ఇప్పటి వరకు నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ వచ్చిన మీ అందరికీ నా నమస్కారాలు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh and welcome to STS Astrology. మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే Astakavarga గురించి మనం సంపూర్ణంగా తెలుసుకుందాము. ఇందులో SarvAshtakavarga అంటే ఏంటి అండ్ అలాగే BhinnAshtakavarga అంటే ఏంటి అనే విషయాన్ని కూడా మనం పరిశీలిద్దాము. అండ్ అలాగే దీని ద్వారా మనం జీవితంలో ఏ అంశాల గురించి సంపూర్ణంగా తెలుసుకోగలం అనే విషయాన్ని కూడా మనం చూద్దాము. ముందుగా మనం BhinnAshtakavarga గురించి తెలుసుకున్న తర్వాత ఈ SarvAshtakavarga గురించి తెలుసుకున్నాం. ముందుగా అసలు ఈ Astakavarga అనే కాన్సెప్ట్లో ఓన్లీ 7 గ్రహాలు మాత్రమే ఇన్వాల్వ్ అవుతాయి. రాహుకేతు గ్రహాలకి ఈ టాపిక్కి సంబంధం అనేది ఉండదు. అండ్ అలాగే 7 గ్రహాలతో పాటు అండ్ అలాగే లగ్నాన్ని కూడా మనం ప్రత్యేకంగా తీసుకోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఫైనల్గా 8 BhinnAshtakavarga చక్రాలు అనేవి మనకు వస్తాయి. నేను రిఫరెన్స్గా మీకు అర్థం అవడానికి ఓన్లీ సూర్యగ్రహం యొక్క BhinnAshtakavarga మాత్రమే తీసుకున్నాను. ఇదే విధంగా చంద్రుడికి BhinnAshtakavarga ఉంటుంది, కుజుడికి ఉంటుంది, గురువుకు ఉంటుంది, శనికి ఉంటుంది, బుధుడికి ఉంటుంది. అలాగే లగ్నానికి కూడా ప్రత్యేకంగా ఈ BhinnAshtakavarga అనేవి ఉంటాయి. ఇందులో మనం చూడాల్సిన విషయం ఏంటంటే ప్రతి రాశికి అంటే ప్రతి హౌస్కి కొన్ని పాయింట్స్ అనేవి కేటాయించబడ్డాయి. ఈ పాయింట్స్ని మనం ఏమంటాం అంటే బిందువులుగా తీసుకుంటాం. సో ఇక్కడ మేషరాశిలో 5 బిందువులు, వృషభంలో 3, 2, 6 అలా ఈ విధంగా ఒక్కో రాశిలో ఒక్కో బిందువులు అనేవి ఉన్నాయి కదా. ఆ పాయింట్స్ అనేవి మనకి ఎలా వచ్చినాయి అంటే ఇక్కడ మేషరాశిలో 5 పాయింట్లు అనేవి ఉన్నాయి. సో ఈ 5 పాయింట్లు ఏ గ్రహాలైనా ఇవ్వచ్చు అనమాట. కానీ ఇక్కడ రూల్ ఏంటంటే ఒక్కో గ్రహం ఓన్లీ ఒక బిందువును మాత్రమే ఇవ్వగలదు. అంటే ఇక్కడ సూర్యుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఒక బిందువు ఇచ్చినట్లయితే చంద్రుడు ఇంకో బిందువు, గురువు, ఆ విధంగా మనకున్న 7 గ్రహాలు అండ్ అలాగే లగ్నం అని చెప్పా కదా. ఈ విధంగా టోటల్ మనకి ఒక రాశిలో మ్యాక్సిమం 8 బిందువులు అనేవి ఫామ్ అవ్వగలం అనమాట. ప్రాక్టికల్గా అయితే నాకు తెలిసినంత వరకు ఒక రాశిలో 8 బిందువులు అనేవి అసలు ఉండవు. మ్యాక్సిమం 7 బిందువుల వరకు అయితే ఫామ్ అవుతాయి. ఈ విధంగా భిన్నాష్టక చక్రంలో ఒక్కో రాశిలో ప్రతి గ్రహం ఆ రాశి అనేది వాళ్ళకి అనుకూలమైతే దానికి వాళ్ళు 1 పాయింట్ అనేది ఇస్తారు, లేకపోతే 0 పాయింట్స్ అనేవి ఇస్తారు. ఆ విధంగా మనకి పాయింట్స్ అనేవి ఈ భిన్నాష్టక వర్గాలు ఫామ్ అవుతాయి. ఈ విధంగా మనకి రాహుకేతులు మినహాయించి ప్రతి గ్రహానికి మన డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ప్రత్యేకంగా ఇలా BhinnAshtakavarga చక్రాలు అనేవి ఉంటాయి. అండ్ అలాగే లగ్న BhinnAshtakavarga చక్రం కూడా అనేది ఉంటుంది. సో ఈ విధంగా మొత్తం టోటల్ 8 చార్ట్స్ అనేవి ఈ BhinnAshtakavargaలు అనేవి ఉంటాయి. సో ఇప్పుడు మనకి పాయింట్స్ ఎలా వచ్చినాయి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పాయింట్స్ని బట్టి మనం ఏం చెప్పొచ్చు అంటే ఆ హౌస్ అనేది మన జాతక చక్రంలో ఎంత బలంగా ఉంది అనే దాన్ని మనం డిటర్మిన్ అయితే చేయగలం. ఇక్కడ మనం సూర్యగ్రహం యొక్క BhinnAshtakavarga కన్నా చూసినట్లయితే ఎక్కువ పాయింట్లు అనేవి ఇక్కడ మీనరాశిలో అండ్ అలాగే వృశ్చిక రాశిలోనే ఉండడం జరిగింది. సో మన లగ్నం ప్రకారం ఈ హౌసెస్ అనేవి ఏ స్థానాలకైతే ఆధిపత్యం వహిస్తుందో ఇండైరెక్ట్గా మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే ఈ సూర్యగ్రహం ఆ హౌస్కి అనుకూలిస్తున్నాడు, అంటే బలంగా పనిచేస్తున్నాడు అని అయితే మనం అర్థం చేసుకోవచ్చు అనమాట.
ఈ Astakavarga కాన్సెప్ట్ యొక్క ప్రత్యేకత ఇదే అనమాట. జనరల్గా మనమైతే రిజల్ట్స్ని ప్రెడిక్ట్ చేయడానికి D1 చార్ట్ని అంటే బర్త్ చార్ట్ని తీసుకుని అనాలిసిస్ చేస్తాం. కానీ ఇక్కడ ఈ విధంగా భిన్నాష్టక వర్గాన్ని తీసుకుని అండ్ అలాగే సర్వాష్టక వర్గాన్ని తీసుకుని మన రిజల్ట్స్ని అయితే ప్రెడిక్షన్ అనేది చేయడం జరుగుతుంది. సో ఈ కాన్సెప్ట్ అనేది కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. నేనైతే ప్రాక్టికల్గా చార్ట్స్ని తీసుకుని ఈ టాపిక్ అనేది పనిచేస్తుందా లేదా అని అయితే చూడలేదు. ఈ కాన్సెప్ట్ గురించి మీకు అర్థం అవడానికి నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను. దీన్ని ఉపయోగించి మనం దశ అంతర్దశలను కంపేర్ చేసి మనం రిజల్ట్స్ని ప్రెడిక్షన్ అనేది చేయొచ్చు. అది ఎలాగో ఒకసారి మనం చివరిలో చూద్దాం. సో ఈ విధంగా మీకు BhinnAshtakavarga గురించి అయితే ఒక బేసిక్ అండర్స్టాండింగ్ అనేది వచ్చింది కదా. ఎలాగైతే ఎక్కువ బిందులు ఏ స్థానంలో అయితే ఉంటాయో ఆ స్థానం అనేది అనుకూలంగా ఉంటుంది అనేది చెప్పడం జరిగింది కదా. అదేవిధంగా దానికి ఆపోజిట్గా తక్కువ బిందులు మనకి ఏ స్థానంలో అయితే ఉంటాయో ఆ స్థానం మనకి ఆ గ్రహం నుంచి వ్యతిరేకంగా పనిచేస్తుంది అనేది అర్థం చేసుకోవాలి. ఇక్కడ మనకి తక్కువ బిందులు చూసినట్లయితే మిథునంలో 2, కన్యలో 2 ఉన్నాయి. సో మన లగ్నం ప్రకారం ఈ స్థానాలు ఏ స్థానాలు అవుతాయో సూర్యగ్రహం ఆ స్థానాలకి అనుకూలించట్లేదు అని అయితే మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. జనరల్గా మనకి BhinnAshtakavarga చక్రం నుంచి ఆ స్థానం అనేది ఎంత బలంగా ఉంది అనేది చెప్పాలంటే, ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్గా ఆ స్థానంలో 4 నుంచి 5 బిందువులు కనుక ఉన్నట్లయితే ఆ స్థానం అనేది బాగానే ఉందని మనం చెప్పొచ్చు అనమాట. అంటే అబోవ్ యావరేజ్ చేసుకోవచ్చు. 5 బిందువులు కనుక ఎక్కువ ఒకే రాశిలో కనుక ఉన్నట్లయితే ఆ స్థానం అనేది పాజిటివ్ ఉందని మనం చెప్పొచ్చు. దీన్ని బెస్ట్ అని రాస్తున్నాను జస్ట్ మీకు అండర్స్టాండింగ్ కోసం. 4 బిందువులు కనుక తక్కువ కనుక ఉన్నట్లయితే ఆ భావం అనేది మనకు అనుకూలంగా లేదు అని అయితే మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఓన్లీ మీరు సూర్యగ్రహానికి మాత్రమే తీసుకుంటే సరిపోదు. ఇందాక చెప్పిన విధంగానే 7 గ్రహాలకి అండ్ అలాగే లగ్న చాటి కూడా ఈ BhinnAshtakavarga అనేది అనాలిసిస్ చేయాలి. అండ్ అలాగే ఈ చక్రాల్లో మనకి ఏ స్థానాలు అనేవి పాజిటివ్గా ఉన్నాయి అంటే 5 కన్నా ఎక్కువ బిందువులు మనకి ఏ స్థానాలకు వచ్చినాయి, 4 కన్నా తక్కువ బిందువులు ఏ స్థానాలకు వచ్చినాయి అని మనం నోట్ చేసుకుంటే మన ఫైనల్గా వచ్చే అవుట్పుట్ ఏంటంటే మన జాతక చక్రంలో ఏ స్థానాలు బాగున్నాయి, ఏ స్థానాలు బాగాలేదు అనే విషయం అనేది D1 చార్ట్ని తీసుకోకుండా మనం ఈ Astakavarga కాన్సెప్ట్ యూజ్ చేసి మనం అనాలిసిస్ చేయొచ్చు అనమాట. సో ఈ SarvAshtakavarga కూడా ఆ విధంగానే ఫామ్ అయింది. సూర్యగ్రహానికి సంబంధించిన భిన్నాష్టవర్గంలో వచ్చిన 5 బిందువులు అండ్ అలాగే మిగిలిన 7 గ్రహాలకి లగ్న చక్రానికి ఈ మేషరాశిలో ఎన్ని బిందువులు అయితే వస్తాయో ఆ బిందువులు కలుపుకుంటూ దానికి 5 బిందువులు యాడ్ చేస్తే మనకి ఇక్కడ వచ్చిన అవుట్పుట్టే ఈ సర్వాష్టక వర్గాలు ఉంటుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ సర్వాష్టక వర్గాల్లో ఈ మేషంలో 35 పాయింట్లు ఉన్నాయి, ఇక్కడ భిన్నాష్టక వర్గాల్లో 5 పాయింట్లు ఉన్నాయి. సో మిగిలిన 30 పాయింట్లు అనేవి మనకి ఎలా వచ్చినాయి అంటే మిగిలిన 6 గ్రహాలు అండ్ అలాగే ఆ లగ్న చార్ట్ ఉంది కదా, దాని ద్వారా వచ్చిన బిందువులు మొత్తం కలుపుకుంటే 30 అవుతాయి. సో ఇక్కడ మనకు 5 బిందువులు వచ్చినాయి కాబట్టి టోటల్ అనేది 35 అవుతుంది అనమాట. ఈ విధంగా ఫైనల్గా అన్ని గ్రహాలని లగ్నాలని కలుపుకుంటూ ఒక స్థానానికి ఎన్ని పాయింట్లు మన జాతక చక్రంలో వచ్చినాయి అనే విషయాన్ని ఈ SarvAshtakavarga అనేది ఇండికేట్ అనేది చేస్తుంది అనమాట.
దీన్ని బట్టి మనం ఏం చెప్పచ్చు అంటే ఈ SarvAshtakavarga చక్రంలో ఒక స్థానానికి మ్యాక్సిమం 64 పాయింట్లు అనేవి వస్తాయి. కానీ కొంతమంది ఓన్లీ 56 పాయింట్లు మాత్రమే కన్సిడర్ అనేది చేసుకుంటారు. అంటే నేను ఇందాకే చెప్పా కదా, ఈ భిన్నాష్టక వర్గాల్లో మ్యాక్సిమం అనేది 7 పాయింట్స్ అనేది ఉంటుంది. ఈ విధంగా ప్రతి గ్రహం అండ్ అలాగే మన లగ్నం అనేది 7 పాయింట్లు ఇచ్చుకుంటూ పోతే అక్కడ మనకి ఫైనల్గా ఏమొస్తుందంటే 56 పాయింట్స్ అనేవి వస్తాయి. ఈ విధంగా మ్యాక్సిమం ఇక్కడ ఒక స్థానంలో ఈ SarvAshtakavarga చక్రంలో 56 బిందువుల కన్నా ఎక్కువ బిందువులు అసలు ఉండవు. కానీ ప్రాక్టికల్గా మనకి ఈ సర్వాష్టవర్గాలో ఒక స్థానం అనేది బాగుంది అని అయితే చెప్పాలంటే 30 బిందువులు ఉంటే సరిపోతుంది అనమాట. సర్వాష్టవర్గాలో ఏదైనా ఒక స్థానానికి 30 బిందువుల కన్నా ఎక్కువ పాయింట్లు కనుక వచ్చినట్లయితే ఆ స్థానం అనేది చాలా బాగుంది అని మనం అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ 25 నుంచి 30 కనుక ఉన్నట్లయితే పర్వాలేదు, బాగానే ఉందని అర్థం చేసుకోవచ్చు. 25 కనుక తక్కువ కనుక ఉన్నట్లయితే దీన్ని యావరేజ్గా చెప్తారు. ఒకవేళ 20 బిందువులు కనుక తక్కువ కనుక ఏ స్థానానికైనా వచ్చినట్లయితే అది చాలా వీక్గా ఉందని మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. జనరల్గా ఏంటంటే ఈ 25నే యావరేజ్గా చెప్తారు. ఈ 25 కన్నా తక్కువ మనం ఏం చెప్పొచ్చు అంటే బిలో యావరేజ్గా చెప్పొచ్చు. 25 కన్నా తక్కువని మనం బిలో యావరేజ్ అంటున్నాం అంటే ఇంకా 20 కన్నా తక్కువ బిందువులు కనుక ఉన్నట్లయితే సో ఖచ్చితంగా ఆ స్థానం నుంచి మనం 100% ఎఫెక్షన్ అనేది మనకి కనిపిస్తుంది అనేది మనం ఫైనలైజ్ చేయొచ్చు అనమాట. మనం అష్టవర్గ చక్రాన్ని పరిశీలిస్తున్నా లేకపోతే జాతక చక్రాన్ని పరిశీలిస్తున్నా దేనికైనా ఒక పర్పస్ అనేది ఉండాలి. ఇక్కడ మీకు ప్రాక్టికల్గా అర్థం అవడానికి ఒక పర్సన్ యొక్క కెరీర్ లైఫ్ని మనం ఈ Astakavarga ద్వారా ఎలా అనాలిసిస్ చేయొచ్చో ఒకసారి మనం చూద్దాం. సో బేసికల్గా మన అండర్స్టాండింగ్ కోసం మేష లగ్నం అనేది తీసుకుందాం, అప్పుడు కన్ఫ్యూజన్ అనేది ఉండదు. మీకు BhinnAshtakavarga చార్ట్స్లో కానీ SarvAshtakavarga చార్ట్స్లో కానీ ఈ విధంగా లగ్నం అయితే ఇండికేషన్ అనేది చేయబడదు. నేను మీకు అర్థం అవడం కోసం ఇలా లగ్నాన్ని ఇండికేట్ చేస్తున్నాను. సో ఇక్కడ మేష లగ్నం కనుక తీసుకున్నట్లయితే BhinnAshtakavarga చార్ట్స్లో మనకి 10,000 నుంచి మనకి ఎన్ని పాయింట్లు వస్తున్నాయి? 6 పాయింట్లు వస్తున్నాయి. సో మనకి ఉండాల్సిన పాయింట్లు బాగుండాలంటే ఎన్ని? 5 కన్నా ఎక్కువ ఉంటే దాన్ని బెస్ట్గా చెప్పాము. సో సూర్యగ్రహం యొక్క BhinnAshtakavarga చార్ట్ నుంచి ఈ దశమ స్థానం అనేది బాగుంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మనం SarvAshtakavarga కనుక చూసినట్లయితే ఇక్కడ 10వ స్థానం అనేది ఏమవుతుంది? మకరం అవుతుంది. ఇక్కడ 33 ఉన్నాయి. కానీ మనకు ఉండాల్సినవి ఏంటంటే 30 కన్నా ఎక్కువ ఉంటేనే దీనికి బెస్ట్గా తీసుకోవడం జరిగింది. కానీ ఇక్కడ 33 ఉన్నాయి కాబట్టి సో ఫైనల్గా మనకి Astakavarga కాన్సెప్ట్ అనేది ఏం చెప్తుందంటే ఈ పర్సన్ యొక్క కెరీర్ లైఫ్ అనేది ఏమాత్రం ప్రాబ్లమ్స్ అంటే డిఫికల్టీస్ లేకుండా స్మూత్గా మూవ్ అవుతుంది అని అయితే కన్ఫర్మ్ చేస్తుంది. ఇక నేను కేవలం సూర్యగ్రహం యొక్క భిన్నాష్టవర్గాన్ని తీసుకుని మాత్రమే చెప్పాను. చంద్రుడిది, కుజుడిది, గురువుది, శనిది, మిగిలిన గ్రహాలది అండ్ అలాగే లగ్నంది నేను తీసుకుని ప్రాక్టికల్గా ఇక్కడ 10,000 ఎన్ని పాయింట్స్ వచ్చినాయి అనే విషయాన్ని చెప్పలేదు. ఓన్లీ సూర్యగ్రహం నుంచి తీసుకుంటే ఈ 10,000 అనేది పాజిటివ్ ఉంది.
ఫర్ ఎగ్జాంపుల్గా కుజగ్రహానికి ఈ 10th హౌస్లో అసలు 0 పాయింట్స్ ఉండొచ్చు, అదేవిధంగా గురువుకి 2 పాయింట్స్ ఉండొచ్చు, అంటే 4 కన్నా తక్కువ పాయింట్స్ ఉండొచ్చు, 5 ఉండొచ్చు, లేకపోతే 5 కన్నా ఎక్కువ ఉండొచ్చు. ఆ బిందువులు అనేవి ఇండివిజువల్ BhinnAshtakavarga చార్ట్స్ మీద ఆధారపడి ఉంటాయి. కానీ టోటల్గా అన్నింటినీ కలుపుకుంటే మనకి ఇక్కడ 33 అయితే మనకి వచ్చిందని మనం అర్థం చేసుకోవచ్చు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ వచ్చే టోటల్ పాయింట్స్ ఇక్కడ మనకి సర్వాష్టవర్గాలు కనిపిస్తున్నాయి కాబట్టి చాలామంది ఈ BhinnAshtakavarga చక్రాల గురించి అసలు డిస్కస్ చేయరు. దీన్ని బట్టి మనమే అర్థం చేసుకోవచ్చు అంటే ఈ రెండు చార్ట్స్లో ఏ చార్ట్ అనేది ఇంపార్టెంట్ అంటే ఈ సర్వాష్టవర్గాన్ని చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనం ప్రాక్టికల్గా 33 పాయింట్లు అనేది చూసి ఇక్కడ కెరీర్ అనేది పాజిటివ్ ఉంది అనేది డైరెక్ట్గా చెప్పేస్తున్నాం. కానీ ఇదే లాజిక్ని మనం ఈ BhinnAshtakavarga చక్రాల కనుక అప్లై చేసినట్లయితే అసలు ఏ గ్రహాలు మనకి ఈ కెరీర్కి మనకి సపోర్టివ్గా ఉన్నాయి అంటే పాజిటివ్గా ఉన్నాయి అనే విషయం అయితే మనకి అర్థమవుతుంది అనమాట. సో ఇక్కడ మనం సూర్యగ్రహానికి 6 పాయింట్లు వచ్చినాయి కాబట్టి ఈ సూర్యుడి కెరీర్కి అనుకూలిస్తున్నాడు అనేది చెప్పొచ్చు. అలాగే మిగిలిన BhinnAshtakavarga చక్రాల్లో ఈ 10th హౌస్కి ఏ గ్రహం యొక్క BhinnAshtakavarga చక్రంలో ఎక్కువ పాయింట్లు అయితే వచ్చినాయో ఆ గ్రహాలు మనం కెరీర్కి పాజిటివ్గా పనిచేస్తున్నాయి అనేది తీసుకుంటాము. అదేవిధంగా దీనికి ఆపోజిట్గా ఏ గ్రహాల యొక్క BhinnAshtakavarga చార్ట్స్లో ఈ దశమ స్థానానికి తక్కువ పాయింట్లు అయితే వస్తాయో ఆ గ్రహాలు మనకి కెరీర్కి నెగిటివ్గా పనిచేస్తున్నాయి అని అయితే ఈ అష్టవర్గ కాన్సెప్ట్ నుంచి మనం అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీరు సర్వాష్టక చార్ట్ చూసి 33 పాయింట్లు వచ్చినాయి, కెరీర్ అనేది బాగుంటుందని చెప్పారు కదా. ఇంకా BhinnAshtakavarga చూడడం దేనికి, ఇంకా ఏ గ్రహానికి ఎన్ని పాయింట్లు వస్తాయి ఏంటి అనేది మీరు అడగచ్చు. కానీ తక్కువ పాయింట్లు అనేవి ఏ గ్రహం యొక్క BhinnAshtakavarga చార్ట్లో అయితే వస్తాయో ఆ గ్రహం యొక్క ట్రాన్సిట్స్ అనేవి మన ఆ ప్రాక్టికల్గా మనకి జరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే ఆ కెరీర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అండ్ ఇష్యూస్ అనేవి మనకి ఫేస్ అవుతూ ఉంటాయి అన్నమాట. నేను స్టార్టింగ్లో చెప్పా కదా, ఈ అష్టవర్గ కాన్సెప్ట్ యూజ్ చేసి దశ అంతర్దశలను కంపేర్ చేస్తూ మనం రిజల్ట్స్ అనేది చెప్పొచ్చని. సో ఆ లాజిక్ అనేది ఇక్కడ పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే ఆ దశ అంతర్దశల్ని ఈ అష్టవర్గ కాన్సెప్ట్ని కంపేర్ చేసి మనం ప్రెడిక్షన్స్ అనేవి చెప్పడానికి ట్రై చేద్దాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ అనే వాళ్ళకి ఈ విధంగానే అష్టవర్గ చార్ట్ అయితే ఉంది. ఇప్పుడు వారికి కరెక్ట్గా సూర్యుడు యొక్క మహాదశ కానీ అంతర్దశ కానీ జరుగుతుంది అని అయితే మనం అనుకుందాము. సో దీన్ని బట్టి ఆ పర్సన్ జరుగుతున్న టైం పీరియడ్ మనం ఏం చెప్పొచ్చు అంటే వాళ్ళకి SarvAshtakavarga అనేది హైలో ఉంది. అదేవిధంగా సూర్యుడు యొక్క BhinnAshtakavargaలో 10th హౌస్కి 6 పాయింట్స్ వచ్చినాయి కాబట్టి సో ఇది కూడా హైలో ఉందన్నమాట. సో ఈ టైం అనేది వాళ్ళకి హైలీ పాజిటివ్ టైం అని చెప్పొచ్చు. అంటే ఈ టైం ఆఫ్ పీరియడ్లో వారి కెరీర్కి సంబంధించి చాలా పాజిటివ్ విషయాలు అయితే జరుగుతాయి. ఇప్పుడు అలా కాకుండా వీరికి SarvAshtakavarga బాగుంది. ఇప్పుడు సూర్యుడి తర్వాత చంద్రుడి యొక్క దశ వస్తుంది కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా చంద్రుడి యొక్క BhinnAshtakavargaలో తక్కువ పాయింట్లు కనుక వస్తే ఏమవుతుందంటే అప్పుడు వీరికి BhinnAshtakavargaల పాయింట్లు తగ్గుతాయి కాబట్టి నేను దాన్ని లో BhinnAshtakavargaన్ని ఇండికేట్ చేస్తున్నాను.
ఇప్పుడు వారికి వచ్చే ఫలితాలు అనేవి ఎలా ఉంటాయంటే యావరేజ్గా ఉంటాయి అన్నమాట. అంటే కెరీర్లో గ్రోత్ ఉండదు, అలా అని చెప్పి కెరీర్లో ప్రాబ్లమ్స్ అండ్ డిఫికల్టీస్ అనేవి ఉండవు. ఏదో పీరియడ్ అనేది అలా యావరేజ్గా వెళ్తుంది. ఈ ఎగ్జాంపుల్ మనం కన్సిడర్ చేయకుండా ఇంకో పర్సన్కి ఏమైందంటే సర్వాష్టక వర్గాలు చాలా తక్కువ పాయింట్ వచ్చినాయి, కానీ BhinnAshtakavarga అనేది అనుకూలంగా ఉందన్నమాట. అంటే దీని అర్థం ఏంటంటే ఆ పర్సన్ అనే వాళ్ళకి సర్వాష్టవర్గ చక్రంలో ఈ 10th హౌస్కి తక్కువ పాయింట్లు వచ్చినాయి. అంటే ఎంతంటే 25 కన్నా తక్కువ వచ్చినాయని మనం భావిద్దాం. అప్పుడు ఏమవుతుందంటే ఈ కెరీర్ సంబంధించిన విషయాలు వాళ్ళకి ప్రాబ్లమ్స్ అండ్ ఇష్యూస్ అనేవి ఉంటాయి. సో బేసికల్గా వాళ్ళకి సర్వాష్టవర్గ లో పాయింట్స్ వచ్చినాయి, BhinnAshtakavarga హై అంటే ఇదే విధంగా ఆ పర్సన్ యొక్క BhinnAshtakavarga చక్రంలో ఈ 10th హౌస్కి గ్రేటర్ దాన్ 5 పాయింట్స్ అనేవి వచ్చినాయి. అంటే ఆ టైం అనేది వాళ్ళకి జరుగుతుంది అనమాట. సో అప్పుడు వారి సిచ్యువేషన్ అనేది ఎలా ఉంటుందంటే మన దశ అంతర్దశలో మహర్దశ బాగుండి అంతర్దశ బాగుండకపోతే మనం అంతర్దశకు రెమెడీస్ చేసి చేసుకుంటాం కదా, అదేవిధంగా వీళ్ళు ఆ 10th హౌస్ని ఏ గ్రహాలు అయితే ప్రభావితం చేస్తున్నాయో దానికి సంబంధించిన రెమెడీస్ అయితే వీళ్ళు చేయాలన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఇదే పర్సన్ అనే వాళ్ళకి సర్వాష్ట వర్గాలు తక్కువ పాయింట్లు ఉన్నాయని చెప్పాను కదా, తక్కువ బిందులు ఉన్న BhinnAshtakavarga గ్రహం యొక్క దశ కనుక వచ్చినప్పుడు ఇక్కడ సర్వాష్టవర్గ నెగిటివ్ ఉంది, BhinnAshtakavarga నెగిటివ్ ఉంది. సో ఖచ్చితంగా వారికి ఆ టైం పీరియడ్లో వాళ్ళ కెరీర్ లైఫ్లో ప్రథమంగా చాలా ఇబ్బందుల్ని, సివియర్ ప్రాబ్లమ్స్ వాళ్ళైతే ఫేస్ చేస్తారనమాట. ఈ విధంగా మనం లగ్న చక్రాన్ని కానీ నవాంశ చక్రాన్ని కానీ వేరే డివిజనల్ చార్ట్స్ని ఉపయోగించకుండా కంప్లీట్ మన అష్టవర్గాల నుంచి ప్రిడిక్షన్స్ అనేవి ఎలా చెప్పాలి అనే విషయం నేనైతే కంప్లీట్గా మీతో డిస్కస్ చేశానని భావిస్తున్నాను. ఫైనల్గా మనకి ఈ SarvAshtakavarga చక్రం అనేది మన జీవితంలో ఏ స్థానాలు బాగున్నాయో అనే ఒక క్లియర్ ఇండికేషన్ అనేది ఇస్తుంది. ఈ BhinnAshtakavarga చెప్పే విషయం ఏంటంటే మన జీవితంలో ఒక పర్టికులర్ అంశానికి ఏ గ్రహాలు అనుకూలిస్తున్నాయి, ఏ గ్రహాలు వ్యతిరేకిస్తున్నాయి అనే విషయాన్ని అయితే ఈ BhinnAshtakavarga చక్రాలను ఉపయోగించి మనం అర్థం చేసుకోవచ్చు అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ నా వీడియో అనేది Astakavarga కాన్సెప్ట్ గురించి. ఈ టాపిక్ సంబంధించిన అన్ని విషయాలు మీతో క్లియర్ కట్గా డిస్కస్ చేశానని భావిస్తున్నాను. ఇంకా మీకు ఇందులో ఏదైనా ఫర్దర్గా డౌట్స్ అనేవి క్రియేట్ అయితే మీరు తప్పకుండా కమెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీరు పెట్టే ప్రతి రెలవెంట్ కామెంట్కి నేను నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్లో రిప్లై అయితే ఇస్తాను. నా సైడ్ నుంచి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే నేను వేరే ప్రొఫెషన్లో ఉండడం కారణంగా కంప్లీట్గా రెగ్యులర్గా ఈ astrology మీద కాన్సన్ట్రేట్ చేసి వీడియోస్ అయితే చేయలేకపోతున్నాను. ఈ విధంగా నాకున్న తక్కువ టైంలో నేను చేసిన వీడియోస్ అనేవి మీకు కనుక పర్సనల్గా నచ్చినట్లయితే వాటిని ఖచ్చితంగా లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. సో దాని ద్వారా మీరు ఇంకా సాటిస్ఫాక్షన్ అండ్ ఎంకరేజ్మెంట్ అనేది నాకు ఇచ్చిన వాళ్ళు అవుతారు. సో తప్పకుండా కొత్త వాళ్ళు ఈ వీడియోని కనుక చూస్తున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చివరిగా ఎవరికైనా పర్సనల్గా కన్సల్టేషన్ తీసుకోవాలి అనే ఉద్దేశం కనుక ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఆర్ కాల్ చేయండి. నేను వచ్చే అప్కమింగ్ వీడియోస్లో ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు bye friends, see very soon and Jai Hind.